ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
Sir చెప్పండి, ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న వేళ టీడీపీ జనసేన అభ్యర్థులను ప్రకటించారు. జనసేన ఇరవై నాలుగు సీట్లకి పరిమితమైంది. దీనిపైన సొంత పార్టీ నుంచే అగ్రజాలు వెల్లువెత్తుతున్నాయి. ఏం చెప్తారు సార్?
ఇది ముందుగానే ఊహించిందే. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ తన పార్టీని తను నడుపుకోలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు మీద ఆధారపడినటువంటి పవన్ కళ్యాణ్కి అంతకుమించి వస్తాయని ఎవరు ఊహించలే. ఎందుకంటే బేస్ లేని పార్టీ, బేసిక్స్ లేని లీడర్ ఆయన. కాబట్టి పార్టీని నడుపుకోలేని స్థితిలో ప్యాకేజీ మీద ఆధారపడి అంతకుమించి సీట్లు వస్తాయనేది ఎవరు ఊహించలేదు. అందు అందుకని ఆయనకు వచ్చే సీట్లు చూస్తే ఎక్కువ ఎక్కువ ఇచ్చినట్టు కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అతనికి ఇచ్చినా కూడా అతని దగ్గర క్యాండిడేట్లు లేరు. టకామని ఒక పది మంది క్యాండిడేట్ పేరు చెప్పగల స్థితిలో అతను లేడు. నిన్న ప్రకటించిన స్థానాలు బట్టి చూసుకున్నట్టయితే అతను కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని అతను కూడా అగమ్య గోచరంగా వాళ్ళ కనబడుతూ ఉంది. ఇవాళ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ఏదో నేను నా నా వంతుగా నేను సాయపడతాను, ఈ ప్రభుత్వాన్ని దింపేస్తాను అన్నాడు. ఏ లెక్కలో దింపుతాడో ఇంతవరకు అతను కారణం చెప్పలే. ఇతను ఎంతవరకు, ఎందుకంటే అతనికి అసలు ఏ విషయాలు తెలియవు. ఏదో చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసిస్తాడు, ఆయన బయటకు వచ్చేది ఆవేశంగా మాట్లాడతారు, ఆ కార్యకర్తలు చప్పట్లు కొడతారు, వెళ్ళిపోతాడు. తప్పించి అంత తప్పించి ఇక్కడ ఏమీ జరగలేదు రాష్ట్రంలో, ఏ ఏ మార్పు జరగలేదు. ఏది కూడా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏ పథకం కూడా ప్రజలకు ఆగలేదు. దాని మీద అతను కూడా ఇదిగా మాట్లాడలేకపోయాడు.
ఇరవై నాలుగు సీట్లు ప్రకటించినా కూడా అంటే ఒక్కసారి మొత్తం అన్ని ప్రకటించలేదు. కేవలం ఈ నాదెండ్ల మనోహర్ ఇంకో ఇద్దరు పేర్లు మాత్రమే ప్రకటించారు. అది కూడా కొత్తగా పార్టీలో చేరిన కొణతాల రామకృష్ణని వెంటనే ప్రకటించడం అసలు ఏంటి సార్? చాలా మంది పార్టీని నమ్ముకొని ఐదేళ్లుగా కష్టపడిన వ్యక్తుల్ని ఈరోజు దూరం పెట్టారని ఇదైతే వస్తుంది. ఏమన్నా
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపులు, బలిజలు, మరి తన కులం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈ రా రాష్ట్రంలో సీఎం అవుతాడన్న ఆశతో అనేక మంది రాష్ట్ర వ్యాప్తంగా తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి సొంతంగా పార్టీని నడిపి ఆశగా ఎదురు చూసినటువంటి అందరూ కూడా నిరాశ కలిగించినటువంటి పవన్ కళ్యాణ్, మరి ఎమ్మెల్యే కాలేనటువంటి అతను పవన్ కళ్యాణ్ మరి సీఎం అవుతాడని ఈ రకంగా మనం అర్థం చేసుకోవాలో కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీలో విలీనం చేస్తారు జనసేన పార్టీని అనేది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.